Social మీడియాలో ఇప్పుడు ఎక్కడ విన్నా ఈ వార్తే వినిపిస్తోంది. అత్యంత సంచలనాత్మక కార్యక్రమం jabardasth. ఈ కార్యక్రమానికి ఆయన ఓ జడ్జిగా వ్యవహరిస్తూ roja కు ధీటుగా నవ్వుతూ కామెంట్స్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని తనదైన రీతిలో నడిపిస్తారు. ఆయనే నాగబాబు. జబర్దస్త్లోని కొన్ని జోకులకు నవ్వు వచ్చినా రాకపోయినా roja నాగబాబు ఇకిలింతలు చూసి కితకితలు పెట్టుకుని నవ్వే ప్రేక్షకులు లేకపోలేదు. మొత్తం మీద ఈ కార్యక్రమం నిర్వహణలో తనదైన ముద్ర వేసిన నాగబాబు త్వరలో ఈ కార్యక్రమం నుంచి వైదొలుగుతున్నారని ఓ వార్త జోరుగా ప్రచారం జరుగుతోంది. ఒక్క ఎపిసోడ్కు ఒక లక్ష రూపాయలు కూర్చొని సంపాదించే అవకాశాన్ని ఎవరూ వదులుకోరు. అదంతా అబద్ధమైనా అదంతా అబద్ధం. ఆయన అమెరికా వెళ్తున్నారు. ఏదో సినిమా కోసం ప్రత్యేకంగా కొన్ని వారాలు ఈ కార్యక్రమానికి హాజరు కారని మరికొందరు చెప్తున్నారు. అందుకే నాగబాబుతో పదకొండు ఎపిసోడ్లను ముందే తీస్తున్నారని మరికొందరు మాట్లాడుకుంటున్నారు. మొత్తం మీద నాగబాబు jabardasth కార్యక్రమంలో కొన్ని వారాలు కనిపించకపోవచ్చనే వార్త ఈ కార్యక్రమ అభిమానులను తీవ్ర నిరాశకు గురిచేస్తుంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.